BIGGBOSS సీజన్ ఎయిట్లో తొలి నామినేషన్ల ప్రక్రియ షురూ అయింది. వచ్చిన రెండు రోజులకే హౌస్లో ఉండడానికి ఎవరు అనర్హులో డిసైడ్ చేసి నామినేట్ చేసేయండి అంటూ ఎప్పట్లానే బిగ్ బాస్ చెప్పాడు. దీనికి ఎగబడి మరీ నామినేషన్స్ వేసి తన్నుకున్నారు కంటెస్టెంట్లు. అయితే ఈ హీట్ డిస్కషన్ మధ్య ఓ క్యూట్ లవ్ స్టోరీ కూడా మొదలైంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. నిన్నటి ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ముందుగా యష్మిని మూడో చీఫ్గా సెలెక్ట్ చేయడంపై సోనియా ఆకుల అబ్జెక్షన్ పెట్టిన ఆ సీన్యే కంటిన్యూ అయింది. అసలు యష్మికి చీఫ్ అయ్యే అర్హతే లేదంటూ సోనియా గట్టిగానే వాదించింది. దీనికి మధ్యలో నిఖిల్ వాదించే ప్రయత్నం చేసినా సోనియా ముందు తేలిపోయాడు. ఇక యష్మికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో చూద్దాం అంటూ ఓటింగ్ వెళ్లాలంటూ సోనియా వాదించింది. దీనికి విష్ణుప్రియ, ప్రేరణ సహా కొంతమంది అది చీఫ్లుగా వాళ్ళ ఇష్టం, మనమెందుకు ఓటింగ్ పెట్టాలంటూ కట్ చేశారు. మొత్తానికి యష్మిని సెలెక్ట్ చేయడంపై సోనియా అయితే గట్టిగానే తగులుకుంది. నిఖిల్, యష్మి ఫ్రెండ్స్ కనుకే ఇలా సెలెక్ట్ చేశారంటూ సోనియా ఇచ్చిపడేసింది. మధ్యలో దూరిన నైనిక కూడా గట్టిగానే కౌంటర్లు వేసింది. ఇక సీన్ టచ్ చేస్తే ఎవరితోనూ కలవకుండా దూరంగా ఉంటూ తన గేమ్ ప్లాన్ను కొనసాగించాడు నాగమణికంఠ. అయితే ఒక్కడే ఉండడంతో చిన్నగా కునుకు కూడా వేశాడు. ఇంకేముంది, డే టైంలో పడుకోవడానికి బాబు నీకు డబ్బులిచ్చి మరీ తెప్పించుకుంది అన్నట్లు బిగ్ బాస్ ఓ సైరన్ వేశాడు. దీంతో ఎవరమ్మా స్లీప్ వేసింది అంటూ ఎంట్రీ ఇచ్చింది చీఫ్ యష్మి గౌడ. ఇక మణిబాబు ఏంటి ఎవరితోనూ కలవడు, ఒక్కడే ఉంటాడు అంటూ శేఖర్ బాషా, నబీల్, అభయ్ చిన్న డిస్కషన్ పెట్టుకున్నారు. ఇక సైలెంట్గా ఉంటే ఇక్కడ నడిచేదే లేదనుకుందో ఏంటో బేబక్ కూడా కాస్త జోరు పెంచింది. ఏదో ఒక కర్రీ చేసి అందరూ ఇదే తినాలి, నచ్చలేదన్నా కూడా ఇదే తినాలి, వేరే చేసుకోవడానికి వీలు లేదు అంటూ కొత్త రూల్ పట్టుకొచ్చింది. దీనికి కిరాక్ సీత డిస్కషన్ పెట్టింది. ఏది పడితే అది చేసేసి మిగిలిన వాళ్ళు వంట చేసుకోకూడదంటే ఎలా అంటూ వాదించింది. అసలు మ్యాటర్ ఏంటంటే బేబక్ ఏదో కర్రీ చేస్తుంటే the great chief Nikhil వచ్చి కారం కొంచెం ఎక్కువ వేయండి అంటూ ఉచిత సలహా ఇచ్చాడు. దీంతో బేబక్క వంట కాస్త దెబ్బేసింది. కర్రీలో కారం ఎక్కువైపోయిందంటూ కంటెస్టెంట్లు మొత్తం కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఆ తర్వాత చీఫ్ కాకముందే ఆర్డర్లు పాస్ చేసిన నిఖిల్ చీఫ్ అయ్యాక ఊరుకుంటాడా మరి? అందరినీ పిలిచి మీరు ఈ పని చేయాలి, మీరు ఆ పని చేయాలి అంటూ ఆర్డర్లు వేశాడు. కంటెస్టెంట్స్ అభిప్రాయాలు తెలుసుకోకుండానే కొంతమందిని కిచెన్ డిపార్ట్మెంట్ నుంచి పీకేసి వేరే దాంట్లోకి స్వాప్ చేశాడు. దీంతో సీత అదేంటి నన్ను కిచెన్ డిపార్ట్మెంట్ నుంచి ఎందుకు తీసేశారు అంటూ వాయిస్ రేజ్ చేసింది. ఇక ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేసిన నామినేషన్ల ప్రక్రియ షురూ అయిపోయింది. ముందుగా ఎప్పట్లానే ఓ పాడుబడిన సెటప్లో అందరినీ తీసుకెళ్లి దానికి ఓ జంగిల్ లుక్ ఇచ్చాడు బిగ్ బాస్. ముందుగా చీఫ్లు ముగ్గురు మెడలో ఓ పూసలదండ వేయించి ముగ్గురిని మూడు సింహాసనాలపై కూర్చోబెట్టి వారికి నామినేషన్ల నుంచి మినహాయింపు ఇచ్చాడు. అయితే ఎవరిని నామినేట్ చేయాలి, ఎవరిని సేవ్ చేయాలి అనేది నిర్ణయించే పవర్ కూడా బిగ్ బాస్ ఇచ్చాడు. సోనియాతోని నామినేషన్ ప్రక్రియ మొదలుపెట్టాడు బిగ్ బాస్. ముందుగా బేబక్కని నామినేట్ చేసింది సోనియా. కుక్కర్ వాడడం రాకపోతే చెప్పాలి, కానీ మమ్మల్ని అందరినీ అంతసేపు ఆకలితో ఉంచుతావా అంటూ ఇదే పాయింట్ మీద కిచెన్ హ్యాండ్లింగ్ పైన కారణాలు చెప్పి నామినేట్ చేసింది సోనియా. ఇక దీనికి బేబక్క డిఫెండ్ చేసుకునేందుకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు సోనియా. పైగా మధ్యలో మాట్లాడడానికి వచ్చిన చీఫ్ ముగ్గురిని కూడా వాయించేసింది. ఇది నా గేమ్, నేను మాట్లాడతా, చీఫ్లు ఏం జడ్జీలు కాదు, ఇది నామినేషన్, మా డిస్కషన్లో నువ్వు చెప్పు, నువ్వు ఆగు అని చెప్పడానికి మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టలేదు అంటూ ఇచ్చిపడేసింది సోనియా.
ఇక తన రెండో నామినేషన్గా ప్రేరణ సెలెక్ట్ చేసింది. ఇదేదో పిక్నిక్ లాగా, ఏదో ఎంజాయ్మెంట్ లాగా నువ్వు ఫీల్ అవుతున్నావు. ఎవరైనా గొడవ పడుతుంటే ఎందుకు కావాలని గొడవ పడుతున్నారంటూ డైలాగులు వేస్తున్నావు అంటూ నామినేట్ చేసింది సోనియా. దీనికి ప్రేరణ డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేయగా ప్రేరణకు కూడా ఛాన్స్ ఇవ్వలేదు సోనియా. అసలు సోనియా నామినేట్ చేసినంతసేపు అవతల వాళ్ళకే కాదు చీఫ్లకు కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. ఇలా నామినేషన్ ప్రక్రియ జరుగుతుండగా చిన్న బ్రేక్ దొరకడంతో కిచెన్ దగ్గరికి వెళ్ళి కాఫీ అడిగాడు పృథ్వీ. దీంతో తన చేతిలో కప్పు తీసి కలిపి మరీ ఇచ్చింది విష్ణుప్రియ. కాఫీతో పాటు ఓ ప్రపోజల్ కూడా పెట్టిందండోయ్. నేను కుక్ చేసి ఇస్తా కదా, నన్ను ప్రేమించొచ్చు కదా అంటూ చాలా క్యూట్గా అడిగింది విష్ణుప్రియ. దీనికి షాక్ అయిన పృథ్వీ నవ్వుతూ ఏంటి కాఫీ ఇస్తే ప్రేమించాలా అంటూ అడిగాడు. కాఫీ ఏంటి, నీకు అన్నీ చేసి పెడుతున్నా కదా అంటూ విష్ణుప్రియ సమాధానమిచ్చింది. కాఫీ చేశారంతే అంటూ పృథ్వీ చెప్పాడు. అప్పుడు విష్ణుప్రియ లిస్ట్ మొదలుపెట్టింది. కాఫీ, యాపిల్ ముక్క ఇచ్చాను అంటూ చెప్పబోయింది. నైస్, కాఫీ బాగుంది అంటూ ఫుల్ స్టాప్ పెట్టేశాడు పృథ్వీ.